Welcome to F2F Media. నేను మీ సైదులు యాదవ్. గత కొద్ది రోజుల నుండి సినిమా పరిశ్రమ వాళ్ళు మేము ఐబొమ్మ అనే సంస్థ ద్వారా వేల కోట్లు నష్టపోతున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళు కోరుకున్నట్లుగానే ఈరోజు ఐబొమ్మ నిర్వాహకుడిని ఇమ్మడి రవి గారిని కూకట్పల్లి పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం జరిగింది. అతన్ని ఎంక్వైరీ చేస్తే చాలా పెద్ద విషయాలు బయటపడ్డాయి. అతడు ఐబొమ్మని విదేశీయులతో కలిసి ఓటీటీలోకి వచ్చిన వెంటనే పైరసీ చేసేసి ఐబొమ్మ అనే సంస్థలు అప్లోడ్ చేయడం వలన ఇప్పుడు ఫ్రీగా ఎగబడ్డ జనానికి ఏమైంది అంటే ఇది చాలా మంచి సంస్థగా ఏర్పడింది వాళ్ళకి. ఇప్పుడు అతనికి ఇమ్మడి రవికి నెటిజన్లు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏ అట్లెట్లా చేస్తారు మీరు, సినిమా రేట్లు పెంచుకోవచ్చు, అట్లా పెంచుకోవచ్చు, అవి తగ్గియండి, ఈ ఐబొమ్మ ద్వారా మేము మా ఫ్యామిలీ మొత్తం ఫ్రీగా చూస్తున్నామని చెప్పడం జరుగుతుంది. ఈ నెటిజన్లకు నేను ఒకటే చెప్తా ఉన్నా, అయా మీరు సినిమా రిలీజ్ కాగానే చూడాలని మన రూల్ ఉన్నదా? 3 నెలల తర్వాత మీ ఇంట్లో నెల బిల్లు కట్టగానే ఇంట్లో ఉన్న టీవీకే అదే సినిమా వస్తుంది కదా. ఎలక్షన్స్లో మాత్రం గంట సేపు లైన్లో నిల్చొని ఓట్లు వేయమంటే వేయరు, కానీ ఇలాంటి మూవీల గురించి థియేటర్ల దగ్గర గంటలు గంటలు నిలబడి ఓ హీరో గురించి హీరోయిన్ల గురించి కొట్లాడుకుంటారు. ఈ రోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కూడా 49% మాత్రమే పోల్ అయింది. అంతా ఎడ్యుకేటర్సే ఉంటారు జూబ్లీహిల్స్ లో. అదే బీహార్లో ఎక్కడో ఉన్న బీహార్లో అక్కడ అక్షరాస్యత రేటు తక్కువ ఉంటుంది, అయినా కూడా 68% ఓట్లు పోలైనాయి. ఒకసారి సిగ్గు తెచ్చుకోండి ఒకసారి చూసని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.